చిన్న పాపలు ఉన్నాయా? ఆడుకో మంచిగా. మెల్ల మెల్ల కింద పడతావు, స్లోగా వెళ్ళాలి. అక్కడ అక్కడ అటు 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 వెళ్దాం రా, అటు వెళ్దాం పా, అటు వెళ్దాం పా. చిన్న అక్కడ దిగు, అటు మెల్లగా స్లోగా.
మెల్లగా మెల్లగా కింద పడతావు, స్లోగా. పై పైకి ఎక్కుతావా? నీకు ఎక్కువ వస్తుందా పైకి? పైకి ఎక్కడానికి వస్తుందా నీకు? పైకి ఎక్కు మరి. ఏ రిషి, అది ఎక్కిపిద్దాం మాకు. ఉయ్యాల రిషి, ఉయ్యాల జంపాల చిచ్చూచు. ఇటు ఇటు రిషి, స్లోగా స్లోగా. అయ్యో అయ్యో, ఏ రిషి, చాలా ఇంకా చాలా. కాలు మీద పెట్టుకో. అక్క చేస్తుందా? చలో నడు, మెల్లగా స్లోగా. బాబు నడు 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 నడు, అటే నడు, అటేవా. కరుతుంది కరుతుంది, ఏ పోకటు పోకుతాయి. ఇట్రా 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 ఇట్రా.
తీసుకురా. అది కాదు, అక్కడ ఉన్నాయి చూడు. తీ. ఆడబెట్టు. ఇంకా రేపు అక్కడ ఉన్నాయి, రేపు అక్కడ రెండు ఉన్నాయి చూడు. పెద్ద అయినా చూడు, అక్కడ రెండు పెద్ద అయినా రేపు. రిషి, ఏ రిషి, అక్కడ పెద్ద అయినా తీసుకురా రెండు.